వేదం చదువుకుంటున్నా లేదా వేద సంబంధమైనటువంటి దాన్ని వింటున్నా ఎడమ భుజం మీద ఉత్తరీయం లేకుండా వినకూడదు, చదువుకోకూడదు. ఎడమ భుజం మీద ఉత్తరీయం వేసుకుని ఉండి తీరాలి. ఒక్క ఈశ్వర కార్యం చేసేటప్పుడు ఉత్తరీయాన్ని తిప్పితే ఒక్క కుడి చంక కింద నుంచి తీసి, ఎక్కువ పని కుడి చేత్తో చేస్తాం కాబట్టి అడ్డు రాకుండా కుడి చేతిని స్వేచ్ఛగా వదిలిపెట్టడానికి కుడి చంక కింద నుంచి వస్త్రాన్ని తీసి ఎడం భుజం మీదకి వెయ్యాలి. ఎడం భుజం మీద పడాలి తప్ప కుడి భుజం మీదకి కానీ ఉత్తరీయం పడిందో తద్దినం పెట్టేవాళ్ళు వాళ్ళు చేసే పనితో సమానం. అందుకే యజ్ఞోపవీతాన్ని కుడి భుజం మీదకి తీసుకొస్తే ధర్మోదకాలు ఇస్తారు. ఎడం భుజం మీదకుంది అంటే వాడు మంగళకార్యంలో ఉన్నాడు అని గుర్తు, ఈశ్వర సంబంధమైన పనిలో ఉన్నాడు అని గుర్తు. ఏమిటంటే ఒక్క ఎడం భుజం మీద తప్ప ఉత్తరీయం ఇంకొకలా వేసుకోవడానికి వీలు లేదు. స్వాధ్యాయమునందు, హోమమునందు, యజ్ఞము కాని యాగము కాని హోమము కాని చేస్తూ ఉంటే ఎప్పుడూ ఎడం భుజం మీదే ఉత్తరీయం ఉండాలి. అది అలవాటు అయిపోతుంది కొన్నాళ్ళకి మీరు ప్రారంభం చేస్తే. దానీషు, ఎవరికైనా ఏదైనా సమంత్రకంగా దానం చేస్తుంటే ఉత్తరీయం ఎడంభుజం మీద ఉండాలి. అసలు చాలామంది 100కి 95 మంది దీక్షితులు ఈ నియమాన్ని పాటించనే పాటించరు.